ఏడవండి. అవసరమైతే రాత్రికి పడుకోకండి, ఇంటికాడ కూర్చొని ఏడవండి, ప్రార్థన చేయండి. నిన్న నేను రాత్రి వాక్యం చెప్తే ఒక ఊరిలో వాక్యం అయిపోయిన తర్వాత వెళ్ళట్లేదు ప్రజలు, అలా చర్చిలోనే కూర్చొని ఏడిసి ప్రార్థన చేసి ఒక పదిహేను నిమిషాల తర్వాత వెళ్ళారు. ఎందుకంటే ఆ మాటలు వాళ్ళకి బాధ కలిగింది, ఏడుపు వచ్చింది. చూసారా? ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నేను ముగించే ముందు ఆలోచించండి. భయంకరమైన ఏడేళ్ల ఉగ్రత దినం ఉంది. నువ్వు నేను కూడా ఏం చేయాలా? యేసు రక్తంలో మన పాపాన్ని కడుక్కోవాలా. ఏం చేయాలా? విడిచిపెట్టాలి. మనం ఏం చేయాలా? విశ్వాసం ఉంచాలా. ఏం చేయాలి మనం? ఏం చేయాలా చెప్పరేమండి? రక్షణ పొందుకోవాలా. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం చూడండి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం. నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలం. ఇదే ఏడేళ్ల శ్రమలు. రాబోయే శోధన కాలములో నేను మిమ్మలను కాపాడుదును. వాళ్ళు దేవుడు నిన్ను నన్ను కాపాడాలంటే, కాపాడాలి నన్ను దేవుడు అనే వాళ్ళు చేయి చూపించండి, గట్టి పైకి చూపించాలి చెయ్య. Very good. దేవుడు నిన్ను కాపాడాలని వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. చచ్చ చచ్చ ఇంత మెల్లిగానా గట్టి కొట్టాలా? ప్రభు నన్ను కాపాడాలి అని ఆశించేవాడు. అయితే బైబిల్ చెప్తుంది, దేవుడు నిన్ను నన్ను కాపాడాలి అని అంటే అక్కడ రాసింది, నా ఓర్పు విషయమై వాక్యాన్ని ఏం చేయాలి మీరు? దయ. అందరూ చెప్పండి, ఏం చేయాలి మీరు? దయ. ఇవాళ వాక్యాన్ని దయచేసి తోలన ఆడకండి. వాక్యాన్ని ఎప్పుడు అవిధేయత చూపించకండి. గైకొన్నవారు రక్షించబడతారు, గైకొన్నవారు కాపాడబడతారు. దేవుని మాటలు ఎగతాళి చేసేవారు కాపాడబడలేరు. వింటున్నారా మీరు? అర్థమవుతుందా మీకు? దేవుని మాటలు ఎగతాళి చేశారు అల్లుళ్ళు, ఏమైంది చెప్పాలా? ఎగతాళి చేసిన అల్లుళ్ళు ఏమయ్యారు? ఉదయానికి వచ్చిన అగ్ని వర్షానికి ఏమయ్యారు వాళ్ళు? ఎగతాళి చేస్తే పరిస్థితి. ఈవెన్ లోతు గారు భార్య, లోతు గారు ఇద్దరు పిల్లలు, వారు కూడా బయటకు వచ్చారు. వారు పరిగెట్టుకుంటూ వెళ్తున్నారు. కానీ లోతు గారు భార్య ఏం చేసింది చెప్పాలి గట్టిగా. నేను అడుగుతాను మిమ్మల్ని, వెనక్కి ఎందుకు చూసింది? వెనక్కి ఎందుకు చూసింది? ఏదోటి చెప్పండి, ఎందుకు చూసింది? ఏమోనండి నాకేం తెలుసు అంటారా? ఎందుకు వెనక్కి ఎందుకు చూసింది చెప్పరే. దేవుడు వచ్చిన దూత వెనక్కి చూడమన్నాడా, వెనక్కి చూడొద్దన్నాడా? చెప్పాలి గట్టిగా. మరి ఈమె వెనక్కి ఎందుకు చూసింది?
అర్థమవ్వలేదా మీకు? వెనక్కి చూడమన్నాడా, వెనక్కి చూడొద్దన్నాడా? ఆ కనబడుతున్న కొండ వరకైనా కనీసం వెనక్కి చూడకుండా పరిగెత్తుకొని వెళ్ళిపోమన్నాడు. లోతు పెద్ద కూతురు వెనక్కి చూడకుండా పరిగెడుతుంది, లోతు చిన్న కూతురు వెనక్కి చూడకుండా పరిగెడుతుంది. మరి లోతు భార్య వెనక్కి ఎందుకు చూసింది? ఎందుకు చూసింది? సింపుల్. ఎందుకు చూసింది అంటే ఇప్పుడు నేను చెప్పింది మీరు చెప్పాలా? వాక్యం అంటే గైకొనే మనసు లేదు, అది అర్థం. అంటే ఆయన చెప్పింది ఉంటుందా? మా వాడు అంతే, వాడు మాటను నమ్మేస్తాడు, అగ్ని వస్తుంది వస్తుంది అని అంటే ఏడొస్తుంది, ఈయనేమో చూడకుండా పరిగెడుతున్నాడు, మా పిల్లలేమో అంతకన్నా మొద్దులు పరిగెట్టి పోతున్నారు, నేను అసలు తెలియదు ఏం జరుగుతుందో చూద్దాం. వాక్యాన్ని గైకొనకుండా వాక్యాన్ని అగౌరవపరిచింది, దేవదూతల మాటను అగౌరవపరిచింది. ఇవాళ ఇక్కడ నిలబడి నన్ను ఎవరు నేను నేను ఎవరిని అనుకున్నారు మీరు? నేను దూతని. ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలు ఉన్నాయి. ఏడు సంఘాలకి రాస్తున్నటువంటి దైవజనుడిని ఏమని ఉద్దేశించాడో తెలుసా? ఎఫెసీ సంఘములో ఉన్న సంఘపు దూతకు అని రాసింది. స్ముర్న సంఘములో ఉన్న సంఘపు దూతకు. ప్రతి సంఘములో దూతకు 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 అంటే సంఘ పాస్టర్ గారిని ఎవరి కింద పోల్చాడో తెలుసా? దూత. I am angel of God. నీకు దేవుని మాటలంటే ఎగతాళిగా ఉన్నాయా? గైకొనకుండా వెనక్కి చూస్తావా? అంత అంత ఎగతాళిగా ఉందా? అంత ఎకసెకంగా ఎకసెకలుగా ఉన్నాయా? ఎదరికెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు, అక్కడే. అర్థమైందా? అందరు కూడా చచ్చిపోయిన తర్వాత శిలా విగ్రహాలు కడతారు అంతే కదా. మీరు రోడ్డు మీద చూస్తారు అంబేద్కర్ విగ్రహం, అక్కడ చూస్తారు కదా చనిపోయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విగ్రహం కదా. దేవుడు బతికుండగా కట్టేశాడు. ఇలా బతికుంది అంతే, స్తంభం లేదు వాక్యాన్ని. ఇవాళ చాలా మంది వాక్యాన్ని గైకొనడంలా గమనించినట్లయితే దేవుడు అంటున్నాడు, ఎవరిని తప్పిస్తాడంటారు రేపు ఏడేళ్ల శ్రమల్లో? ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో మనం చూసాం పదో వచనంలో, నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక. అది గైకొన్నావు గనుక. ఎవరైతే వాక్యాన్ని గైకొంటారో, ఎవరైతే దేవుని మాటని గౌరవిస్తారో, ఎవరైతే దైవ సేవకుడి మాటని గౌరవిస్తారో, దేవుని మాటని విధేయతతో లోబడతారో, అది కొంతమందికి దేవుడి మాటలంటే ఒక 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 రాజుగారు బైబిల్ గ్రంథంలో ఆ రాజుగారికి అహాబు గారికి ఆ రోగం గురించి దేవుడి దగ్గర ప్రార్థన చేయడం మానేసిడు. చూసారా, దేవుని బిడ్డ బేల్జెబూల్ దగ్గర పంపిస్తున్నాడు. అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసి రండి, మందు ఏమైనా తీసుకురండి అంటే మనుషులు బయలుదేరి వెళ్ళారు ఆయన తరపు నుంచి. వెళ్తాడు ఏలియా, దైవజనుడు ఏలియాతో చెప్పాడు, ఎల్లో వెళ్ళి చెప్పిరా, ఏమని చెప్పిరా? చచ్చిపోతాడని చెప్పు, ఎక్కిన మంచం దిగడని చెప్పు. మీ రాజుకి వెళ్ళి చెప్పు, ఎక్కిన మంచం దిగడు, చచ్చిపోతాడని చెప్పు. వీళ్ళు వెనక్కి తిరిగి వాళ్ళు వెళ్ళి రాజు చెప్పారు, రాజుగారు మీరు చచ్చిపోతాడు. ఎలా ఉన్నాడు ఆయన? కంబలేసుకున్నాడండి, ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు. ఓ ఆయన ఏలియా, వెళ్ళి ఆయన్ని తీసుకురండి నా దగ్గరికి అని యాభై మందిని పంపించాడు. ఇంకొక కమాండర్ నుంచి యాభై ఒక మందిని పంపించాడు. ఎందుకు? కోపముతో ఊగిలాడి ఆయన సంగతి చూస్తామని. వాళ్ళ దైవజనుడు నీకు చెబుతుంటే వినవలసింది పోయి ఆయన్ని చంపేస్తావా, ఆయన్ని కొట్టేస్తావా, ఆయన మీద గీర సమాధానం చెప్తావా? నువ్వు ఎంత రాజు అయితే మాత్రం, నువ్వెంత ఎవడవైతే నువ్వేంది దైవ సేవకుడైనా, నువ్వు రాజరికం చేసేది రాజ్యం మీద, ఆయన మీద కాదు. ఆయన దేవుని సేవకుడైనా దేవుని వాక్కు చెప్తుంటే అమ్మో నేను చనిపోతున్నా చెప్పాడు ఆయన. ఎక్కిన మంచం దిగనన్నాడా? నీ మోకాళ్ళ మీద పడి, దేవుడా అయ్యా నన్ను క్షమించయ్యా, నేను పలానా వాళ్ళ దగ్గరికి పంపిస్తున్నాను, అసలైన నీ దగ్గరికి రాకుండా నన్ను క్షమించు ప్రభు అని అప్పుడైనా పశ్చాత్తాపడితే బాగుండేది. చూసారా ఇవాళ ఎంత గీరగాళ్ళు ఉన్నారో. దైవజనుడు అంటే లెక్కలేదు కొంతమందికి, దేవుడు అంటే లెక్కలేదు కొంతమందికి, వాక్ అంటే లెక్కలేదు కొంతమందికి. ఏమైందో తెలుసా? ఆ కొండ మీద నుంచి అయ్యగారు మాత్రం దిగట్లా. వీడు అంటున్నాడు మిలిటరీ మ్యాను, దైవజనుడా దిగిర్రా, మా రాజు రమ్మని పిలుస్తున్నాడు. ఇప్పుడు పాస్టర్ గారు ఏమన్నారు తెలుసా? నేను నిజమైన దైవ సేవకుడిని అయితే పైనుండి అగ్ని దిగి వచ్చి మిమ్మల్ని అందరినీ కాల్చి పడేస్తుంది అన్నాడు. ఆ అలాగా అని ఇలా అంటున్న సమయంలో పైనుండి అగ్ని వచ్చింది. యాభై ఒక్క మందిని కూడా సైనికులందరినీ కాల్చి పడేసి. ఏంటి దేవుడు మాట అంటే ఎగతాళిగా ఉందా నీకు? ఇప్పటికైనా బుద్ధి వచ్చింది వీడికి, ఇప్పటికైనా సిగ్గు వచ్చింది వీడికి. చూసారా ఆ రాజు ఏం చేశాడో తెలుసా? ఇంకొక యాభై మందిని, ఇంకొక సోల్జర్ని, ఇంకొక అధిపతినిచ్చి పంపించాడు. వీడికి ఇంకా బుద్ధి రాలా. అది కొంతమందికి ఎన్ని చెప్పినా బుద్ధి రాదు. ఆయన కూడా వెళ్ళి సేమ్ గీర సమాధానం చెప్పాడు. ఏయ్ త్వరగా దిగిరా అన్నాడు. వీడు కొంచెం ఇంకా ఎక్స్ట్రా కొంచెం ముందోడే బెటర్. ముందోడు ఏమన్నాడు? దిగిరా కొండ అన్నాడు. వీడేమన్నాడు? త్వరగా దిగిరా లేకపోతే చూస్తాను అన్నాడు. అప్పుడు మళ్ళా ఆయన అన్నాడు, నేను నిజమైన దైవ సేవకుడిని అయితే ఆ పైనుండి అగ్ని దిగి వచ్చి మిమ్మల్ని కాల్చి పడేస్తా. సేమ్ మళ్ళా వాళ్ళు కూడా నూట రెండు మంది చచ్చిపోయారు. అయినా బుద్ధి రాలేదు. ఇంకొక యాభై ఒక మందిని పంపించి. ఇవాళ చాలా మందికి బుద్ధి రాదు, ఎన్ని జరుగుతున్నా.
నీ ఇంట్లో ఎన్ని జరుగుతున్నా ఇంకా బుద్ధి రాదు. ఎప్పుడు బుద్ధి తెచ్చుకుంటావు? ఎప్పుడు వాక్యాన్ని గైకొంటావు? దేవుడి మాటలు అలక్ష్యంగా వినక దయచేసి. ఇంకొక ఆఖరిది చెప్పి నేను ముగించేస్తాను. మీరు అందరూ కూడా ఈ ఆఖరి మాట, ఇంకా చాలా ఉన్నాయి కానీ టైం లేదు నాకు. ఆఖరి మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం. వ్యర్థమైన మాటల వలన, ఇట్టి క్రియల వలన చూసారా, దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి, ఎవరి మీదకి వస్తుందంటే ఉగ్రత? అది ఇట్టి క్రియల దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీద. అమ్మా, ఇవాళ దేవుని ఉగ్రత ఎవరి మీదకి భూమి మీదకి రాబోతుందో తెలుసా? విధేయులు కాదు, అవిధేయులు. ఇవాళ నువ్వు అవిధేయుడిగా ఉంటావా? నీ ఇష్టం. మాట వినకుండా జీవిస్తావా? నీ ఇష్టం. ఆలోచించు, ఎంతకాలం నువ్వు అవిధేయుడిగా బ్రతుకుతావు? ప్రియ దేవుని బిడ్డరా, ఒక్కసారి దేవుని బిడ్డలారా ఆలోచించండి. నేను విధేయుడిగా బ్రతుకుతున్నాను, అవిధేయుడిగా బ్రతుకుతున్నాను? నోవాహు దినాల్లో కూడా దేవుని తీర్పు చూపించాడు. నలభై రాత్రులు నలభై పగలు ప్రచండమైన వర్షంతో మొత్తం ప్రజలందరినీ చంపి పాడేశాడు. ఎందుకు? అవిధేయులైన ప్రజలు. మాట వినలా, దేవునికి లోబడలా. విధేయత కలిగి ఆయన మాట విని వాడ కట్టుకున్నటువంటి నోవాహు, నోవా కుటుంబాన్ని దేవుడు కాపాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. అలా దేవుడు నిన్ను నన్ను కాపాడాలంటే మనం మాట వింటున్నావా? మాట వింటున్నావా? కేవలం మాట వినిన వారు మాత్రమే. ఈ మాట రెండో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో రాసి ఉంటుంది. రెండో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం, నోవాహుని మాత్రమే దేవుడు ఆ కాపాడాడు. రెండో పేతురు రెండో అధ్యాయము ఐదో వచనం. పూర్వకాలముందున్న లోకమును విడిచిపెట్టక, చూసారా, భక్తిహీనుల సమూహం మీదకి జల ప్రళయాన్ని రప్పించి నీతిని ప్రకటించిన నోవాహును ఏడుగురిని కాపాడారు. భక్తిహీనుల్ని దేవుడు కాపాడు, భక్తి కలిగి ఉన్న వారిని కాపాడు. కింద వచనంలో లోతు గురించి కూడా రాశారు. మరియు ఆయన సొదొమ గొమొర్రాలో పట్టణములను భస్మం చేసి దేవుని ఉగ్రత కుమ్మరించినప్పుడు భక్తిహీనుకి దృష్టాంతరముగా చూసారా, భక్తి లేకపోతే మాట వినలేని అవిధేయులైన వారు భక్తిహీనులు. ఇవాళ మీ భక్తిని బట్టి నాకు ఎంతో ఆనందం కలుగుతుంది. మీరెంత భక్తితో దేవుని సన్నిధిలో కూర్చొని ఓపిగ్గా దేవుని మాటలు ఎంతసేపు మీరు వినవలసిన అవసరం, మధ్యలో లేచి వెళ్ళిపోవచ్చు. మీకు ఆ స్వాతంత్రం ఉంది, మీకు ఆ స్వేచ్ఛ ఉంది. బట్ మీరు ఆ నిర్ణయాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండు ఇరవై అవుతుంది. పదకొండు ఇరవై టైం ఎలాగ అయిపోయిందో చూశారు. కానీ అయినా మీకున్న భక్తిని బట్టి నేను ఎంతో సంతోషిస్తాను. కానీ ఏదో నామకార్థ భక్తిని బట్టి కాదు, ఈ భక్తిలో విధేయతను చూపించాడు. దేవుడు మిమ్మల్ని కాపాడు, మీ కుటుంబాన్ని కాపాడు. నిజంగా ఆయన మాట అంటే మాట అండి. జల ప్రళయం తీసుకొస్తా, తీసుకొచ్చాడంతే. నాశనం చేస్తానన్నాడు, చేసేసాడంతే. అగ్ని వర్షం కురిపిస్తానన్నాడు, కురిపించాడు. కానీ భూమి మీద ఇలాంటి శ్రమ మాత్రం రాలేదు, ఇక రాదు అన్నాడు. అది ఇంకా జరగల, అది ఇంకా జరగల. అవన్నీ జరిగినప్పుడు ఇదెందుకు జరగదు? యేసు ప్రభు మాట ఎప్పుడు అబద్ధం చెప్పడు. జల ప్రళయం వస్తుందన్నప్పుడు వచ్చిందే, అగ్ని వర్షం వస్తున్నప్పుడు వచ్చిందే. మరి యేసయ్య చెప్పాడు భూమి మీద అలాంటి శ్రమ ఇప్పటివరకు రాలేదు, ఇక రాదు, కానీ వస్తుంది అని చెప్పాడు. మరి మీరు సిద్ధపడలేదే, ఇంకా కుటుంబాన్ని సిద్ధపరచుకోలేదే, ఇంకా జీవితాన్ని మార్చుకోలేదే. గుండెలు కొట్టుకొని బాదుకొని ప్రార్థన చేయాలి. ప్రభువా, మేము చాలా చాలా నిర్లక్ష్యంగా ఉన్నాం, అశ్రద్ధగా ఉన్నాం, సమయం ఇంకా లేదు, ఈ రాత్రికే మీరు వచ్చేస్తే పరిస్థితి. అందుకని ఈ రాత్రి నిద్రపోద్దన్నాను, ప్రార్థన చేసుకున్నాను. ఎందుకంటే ఈ రాత్రికే వస్తే నీ బిడ్డ సంగతి ఏంటి, నీ భార్య సంగతి ఏంటి, నీ భర్త సంగతి ఏంటి, నీ పిల్లోడి సంగతి ఏంటి, నీ కూతురు సంగతి ఏంటి, నీ అల్లుడి సంగతి ఏంటి, నీ మామ సంగతి ఏంటి, నీ కోడల సంగతి ఏంటి, నీ గారి సంగతి ఏంటి, నీ బిడ్డల సంగతి ఏంటి, నీ ఫ్యామిలీ సంగతి ఏంటి, నీ బంధువులు. ఆలోచించండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి గురించి. ఒకవేళ నువ్వు కూడా ఇక్కడికి వచ్చి మారు మనసు పొందకపోతే, నువ్వు కూడా ఇక్కడికి వచ్చి వాక్యం విని రక్షించబడకపోతే, నువ్వు కూడా ఇక్కడికి వచ్చి ప్రభువుని విశ్వసించిన దానివైతే, నువ్వు కూడా ఇక్కడికి వచ్చి ఇంకా అవిధేయురాలుగా అవిధేయుడిగా ఉంటే సరి చేసుకో. లేచి నిలబడండి ఒకసారి. జీవితాన్ని ప్రభు దగ్గర చక్కపరచుకోండి, ప్రార్థన చేసుకోండి, ప్రభుతో మీరు మాట్లాడండి. జీవితాన్ని దయచేసి చక్కపరచుకోండి, సరి చేసుకోండి. ప్రభువా, ఆఖరి దినాలు రాకడా సమయం బహు సమీపంగా ఉందండి. యేసయ్యా, ఉగ్రత ఎంత భయంకరమైందో మీరు చెప్పారంటే తప్పక జరుగుతుంది. ఆ ఏడేళ్ల శ్రమల్లో నేను ఉండకూడదు, నా కుటుంబం ఉండకూడదు.
మీతో పాటు మీ రాజ్యంలో ఆ ఏడేళ్ల గొర్రె పిల్ల వివాహ మహోత్సవంలో విందులో ఉండాలి. నేను మీ రాకల్లో ఎత్తబడాలా? ప్రార్థన చేసుకోండి. ఎవరు ఖాళీగా ఉండకండి. అందరూ కూడా ప్రార్థన చేసుకోండి. మీ జీవితాన్ని ప్రభు దగ్గర చక్కపరచు, సరి చేసుకోండి, తీర్మానం చేసుకోండి. ప్రార్థన చేసుకుంటే దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడమ్మా. నీ భర్తను మారుస్తాడు, నీ బిడ్డల్ని మారుస్తాడు. వారికి దేవుడి విషయాలు ప్రేమతో చెప్పు. గుడికి తీసుకురా, దేవుని మాటలు తీసుకురా. వాళ్ళు దేవుని మాటలు వింటే విశ్వాసం, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వాళ్ళు దేవుని మాటలు వింటే వారి జీవితంలో రక్షించబడతారు, ఆ ఉగ్రత నుండి తప్పించబడతారు. ఎంతకాలం ఇంకా పాపములో ఉంటారు? విడిచిపెట్టవలసింది విడిచిపెడతారు. ఆ విడిచిపెడితేనే కదా పరలోక రాజ్యం, విడిచిపెడితేనే కదా నిత్య రాజ్యం, విడిచిపెడితేనే కదా ఆ ఉగ్రత నుండి తప్పించబడతారు. ప్రార్థన చేసుకోమ్మా. అటు ఇటు తిరగొద్దు, అటు ఇటు చూడొద్దు. కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసుకున్నా నీ ప్రార్థన దేవుడు ఆలకించి నీకు జవాబిచ్చే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, కృప చూపించే దేవుడు. ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకో. ఆ మధ్యలో ఉన్న రతన్ రాజు గారు తీర్మానంలో నడిపిస్తారు. ముగింపు ప్రార్థన కేశవ్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం అమ్మా. కొద్ది సమయంలో మనం ఈ స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళబోతున్నాం. దేవుని యొక్క ఉగ్రత నుండి మనం తప్పించబడాలంటే మన జీవితంలో ఇంకా విడిచిపెట్టలేనివి, మన జీవితంలో ఇంకా దేవునికి ఇష్టం లేకుండా ఇంకా మన జీవితాన్ని అలాగే కొనసాగిస్తున్నావా? తల్లి, తండ్రి, ఒక్కసారి నీ నోరు తెరిచి, అవును ప్రభువా, నీ సమయము సమీపించి ఉన్నదని చెబుతున్నావు. మేము ఉగ్రత పాలు కాకూడదనే నీ ప్రియకుమారుని యేసుని లోకానికి పంపించి ఆయన యందు విశ్వాసముంచిన వారు ఎన్నడూ నశించిపోరని ప్రభువా మీ వాక్యం ద్వారా మాతో ఈ రాత్రి మాట్లాడి ఈ ఉగ్రత పాలు కాకుండా నేను, నా కుటుంబము, నా బిడ్డలు, నా భర్త, నా భార్య, నా స్నేహితులు, నా ఇరుగు పొరుగు వారు, నా బంధువులు అందరూ రక్షించబడాలని ఉద్దేశంతో ఈ రాత్రి మీ దాసులను మా మధ్యకు పంపించి, అయ్యా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడావయ్యా. నిజమే, దుష్టమైన మాటలు, అసూయ, ద్వేషము, కలహాలు ఇలాంటివన్నీ మానివేయాలంటున్నావు ప్రభువా. ఇవన్నీ విడిచిపెట్టినప్పుడు మాత్రమే మా జీవితంలో ఈ ఉగ్రత నుండి మేము తప్పించబడగలము. మేము మారు మనసు పొందినప్పుడు, మా జీవితాన్ని మార్చుకున్నప్పుడు, మా హృదయము మారినప్పుడు మాత్రమే ప్రభువా నీ సన్నిధిలో ప్రభువా మేము ఒప్పుకున్నప్పుడే మీ కనికరాన్ని మేము పొందుకోగలము నాయన. ఈ రాత్రి ప్రభువా నీ దాసుని నిలబెట్టి మాతో మాట్లాడావు. నిజమే, ఆ లోతు భార్య ఎందుకు ప్రభువా నమ్మలేకుండా తన జీవితాన్ని ఆ ఉప్పు స్తంభంగా అయిపోయింది. ఆ ఉగ్రత వస్తుందని చెప్పావు ప్రభువా, అగ్ని కురిచిందని చెప్పావు. కానీ ప్రభువా ఎగతాళి చేశారంట ప్రభువా.
ఈరోజు అలాంటి స్థితిలో మేము ఉండకుండా ప్రభువా, నీ వాక్యాన్ని ఈ రాత్రి మేము అంగీకరించి, ఈ రాత్రి మేము ప్రార్థన చేసుకొని ప్రభువా, నీ సన్నిధిలో ఒక తీర్మానం చేసుకొని ప్రభువా, ఇక నా జీవితాన్ని నీ కొరకు నమ్మకంగా బ్రతుకుతాను ప్రభువా, చాలు ఈ దుష్టత్వం నుంచి నన్ను విడిపించండి, నా పాపాల నుంచి నన్ను విడిపించండి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసుకోగలిగితే ఈ రాత్రి దేవుడు నిన్ను దర్శించగలుగుతాడు, నీకు సహాయం చేస్తాడు. ఆ ఆ యొక్క నోవాహు దినాల్లో ఎలాంటి జలప్రలయం వేస్తున్నప్పుడు అనేక మంది హేళన చేశారు, అనేక మంది ఆయన్ని నవ్వు నవ్వులతో ఎంతో దూషణగా మాట్లాడారు. అవును అవునని ఆయన ఎగతాళి చేశారు. ఒక దినం రానే వచ్చింది. ఈ రాత్రి కూడా దేవుడు మనతో చెబుతున్నాడు, ఆయన రాకడ సమీపమై ఉన్నది. ఆయన రాకడకి నువ్వు ఎత్తబడే గుంపులో ఉంటున్నావా, విడిచిపెట్టే వ్యక్తిగా ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. ఆ చిన్న పిల్లవాడిని ఉయ్యాలు ఊపుతున్నాడా తండ్రి? ఊపుతూ ఊపుతూ క్షణములో ఎత్తబడిపోయాడు. ఆ భార్య భర్తలు కూర్చున్నారు, భార్య ఎత్తబడింది, భర్త అలాగే ఉండిపోయాడు. ఈ రాత్రి ఎలాంటి స్థితిలోనూ ఉన్నావు తల్లి, ఒకసారి ఆలోచించు. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మమ్మల్ని నువ్వు ఇంతగా ప్రేమించావు ప్రభువా. అందుకే మీ దాసులను ఈ రాత్రి మమ్మల్ని నిలబెట్టి ఈ గ్రామములో నాయనా మా కొరకు నువ్వు తీసుకొచ్చి మా జీవితాలను వెలిగించటానికి నాయనా నీ రాకడలో మేము కూడా ఎత్తబడాలని, ఆ ఉగ్రత పాలు కాకుండా ఆ భయంకరమైన పరిస్థితులు, ఆ ఏడేండ్ల శ్రమలు నాయనా మేము ఉండకూడదని మమ్మల్ని ప్రేమించి మా కొరకు ఎంతో అద్భుతమైన ఆయన వర్తమానాన్ని మీరు మాకు అందించినందుకొరకై, మీ దాసులు నిలబెట్టి మాతో మాట్లాడినందుకొరకై నీకు వందనాలు నాయన. మీరు మాకు సహాయం చేయండి. ఈ రాత్రి ఒక తీర్మానముతో, ఒక నిర్ణయముతో ఈ స్థలం నుంచి మేము వెళుతున్నాం. ఇక మేము మేము ఏదైతే విడిచిపెట్టలేదో ఆ రా ఈ రాత్రి అన్నిటిని విడిచిపెట్టి నీ అందు విశ్వాసం ఉండి నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించని ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా ప్రభు సహాయం చేస్తారు. తండ్రి, మీరే కనికరించి ఈ వాక్యం మా హృదయంలో ఫలింప చేయమని నాయన, మీరే కృప చూపించమని, నీ యొక్క రాకడకు మేమందరము సిద్ధపడి నాయన ఎత్తబడే వారిగా ఉండునట్లుగా చేయండి. మా పాపాలు మీరు క్షమించి నీ కృపలో నీ రక్తములో మమ్మల్ని కడిగి కృప చూపించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. తర్వాత దైవ సేవకులు ఆశీర్వాదాలతో ఈ కూడికను ముగిస్తారు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా జీవితాలను మరలా క్రీస్తులో పునరుద్ధీకరించుకోవడానికి నీ దైవ సేవకులను విజయవాడ నుండి ఇక్కడ పంపించినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. ఆయన ఎంతో దాహంతో ఉన్న ఈ ప్రజలను నీ వాక్యం అనే జలంతో వారిని నింపినందుకు నిన్ను స్తుతిస్తున్నాము. ఈ దైవ సేవకుల్ని ప్రభు రాజేంద్ర కుమార్ గారిని మీరు అభిషేకించి ఆత్మతో నింపి నాయన ఇక్కడ వర్ధిల్ల చేసినందుకు, వాక్యం విత్తి ఈ సంఘమును దీవించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన విత్తబడిన ఈ వాక్యము వ్యర్థం కాకుండా నీరు కట్టి ఫలింపచేయండి.
ఇదిగో నాయన వీరి జీవితంలో నాయన ఆ వాక్యం ఫలించినట్లుగా నీ కృపను అనుగ్రహించండి. నీ వాక్య వెలుగులో వారు జీవించుటకు నీ దయ చూపించమని ప్రార్థన చేస్తున్నాం. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఇటువంటి ఆధ్యాత్మిక సువార్త కూడికను ఏర్పాటు చేసినటువంటి దైవ సేవకులను దీవించండి. వీరి సంఘమును పరిచర్యను విస్తరింపచేయండి నాయన. ఈ సంఘము నానాటికి శాఖోపశాఖలుగా విస్తరించినట్లుగా నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరలా మేము తిరిగి ప్రయాణం వెళ్తుండగా తోడై నుండి నీ సేవకుడైన రాజేంద్ర కుమార్ గారిని బహుగా వాడుకోనండి. అనేక స్థలాలలో నాయన మీరు నిలబెట్టండి. ఇలా మారుమూర గ్రామాలలో మీరు నిలబెట్టుకోండి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అది ఎంత భారమైనను ఎంత దూరమైనను నాయన అది ప్రయాసంగా ఎంచుకొనకుండా క్రీస్తు యేసు యొక్క భారములో పాలు పంపులుగా నాయన నీ సేవకులు దానిని విలువగా ఎంచినందుకు నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. అనేకమైన స్థలాల్లో నడిపించి నీ సేవకును బహుగా దీవించి విస్తరింపచేయమని మా కొరకు త్వరగా రాని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
అలాగే అలాగే చిన్న మాట, నేను కూడా చిన్న ప్రార్థన చేస్తాను. తర్వాత దైవజనులు ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, నీ వందనాలు నాయన. రాత్రి వేళ నీ దాసులను మా మధ్యకి తోడుకుని వచ్చి అయ్యా ఎత్తబడాలి అంటే, ఉగ్రత నుండి తప్పించబడాలంటే మాలో ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటో, ఎలా జీవించాలో, వేటిని విడిచిపెట్టాలో, ఏ విధమైన యోగ్యతలు మాలో ఉండాలో నాయన నీ ఆత్మతో నింపి నీ దాసుల ద్వారా మీరు పలికించిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలయ్యా. విత్తబడిన ప్రతి మాట మా హృదయాల్లో సమృద్ధిగా నివసింపనివ్వండి నాయన. వాక్యానుసారంగా జీవించేటువంటి నాయన అయా మంచి మనసును హృదయాన్ని మీరు మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఇలాగ అనేక ప్రాంతాల్లో ప్రభువా ఈ భారభరితమైన పరిచర్యను నాయన నీ సేవకులు అయా రాజేంద్ర కుమార్ గారు జరిగిస్తూ ఉండగా నాయన ఇంకా వారికి ఉన్నటువంటి హృదయాభిలాషను తన మనోభిష్నంతటి నెరవేర్చండి అయ్యా. ఇంకా అనేక ప్రాంతాలను నీ వాక్యం అనేటువంటి వెలుగుతో వెలిగించడానికి సహాయాన్ని దయచేసి మార్గాలను సరళపరచండి అయ్యా. ఏసయ్యా నీ నామము ఇంకెక్కడైతే నాయనా అయ్యా ఎవరైతే తెలుసుకోకుండా ఉన్నారో ఆ మారుమూరు ప్రాంతాల్లో కూడా మీరు నాయన మీ దాసులు మీరు నడిపించమని వేడుకుంటున్నాం. ఘనమైన మీ కార్యాలు మీ దాసుని ద్వారా జరిగించండి అయ్యా. అనేక మంది సేవకులను ప్రభువా అయ్యా బైబిల్ తరగతుల ద్వారా తర్ఫీదిస్తూ ఉండగా నాయన ఇంకను నాయన వారి యొక్క ఆలోచన యావత్తును మీరు సఫలపరచండి. ఒక మంచి నాయన బైబిల్ కాలేజ్ కొరకై అయ్యా ఆలోచన కలిగి ముందుకు వెళుతుండగా నాయన మీరే మీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం. అయ్యగారిని బట్టి, అమ్మగారిని బట్టి, వారికి ఇచ్చిన బిడ్డలు బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. వారితో పాటు ఈరోజు మా మధ్యకి నడిపించినటువంటి సేవకులను బట్టి కూడా నీకు వందనాలు నాయన. అయ్యా మరొకసారి మీ పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తున్నాము. నీ దీనదాసులను ఇంకనైనా అనేక ప్రాంతాల్లో దేశ విదేశాల్లో ఘనంగా వాడుకోమని వేడుకుంటున్నాం. ప్రత్యేకంగా ఈ చిన్న గ్రామాన్ని ప్రేమించి ఆహ్వానించిన వెను వెంటనే నాయన అయ్యా మంచి సుముఖత వ్యక్తం చేసి మా మధ్యకి రావడానికి కృప చూపినందుకు నీకు వందనాలు. మరొకసారి మీ చిత్తమైతే ఇలాగున నాయన అయ్యా ఈ యొక్క సువార్త పరిచర్యలో పాలుభాగస్తులవడానికి కావాల్సిన సహాయం దయచేయమని ఈ జూలై మాసం అంతనైనా మీరు మమ్మల్ని అందరూ మీ కనుపాప వలె కాపాడినందుకు వందనాలు నాయన. తిరిగి నాయన మరొక నూతనమైన మాసంలో మేము ప్రవేశింపబోతుండగా అవి మిమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. గడిచిన కాలం కంటే అధికమైన కృపతో మమ్మల్ని నింపండి నాయన. అయ్యా, గడిచిన కాలం కంటే అధికమైన మేలు చేత మమ్మల్ని సంతృప్తి పరచండి నాయన. అధికమైన అధికమైన మహిమతో మమ్మల్ని నింపండి నాయన. నీ కొరకై బలమైన కార్యాలయ్యా, నీ ప్రేమను చాటించే భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి అయ్యా. మేమేమై ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నీ యందు భయభక్తులు కలిగి, వినయ విధేయతలు కలిగి అయా ప్రతినిత్యము నాయన అయ్యా నీ వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయమని మరొకసారి ఈ పరిచర్యలను, అయ్యా ఈ సంఘాన్ని, సహవాసాన్ని నాయన ఇంకను విస్తరింపచేసి అయ్యా అనేక మందికి ఆశీర్వాదకరంగా మీరు మార్చమని వేడుకుంటూ చిన్నలను, యవనస్తులను, అయ్యా నడి వయసులను వారి స్త్రీ పురుషులను, పెద్దలందరినీ, సంఘమంతటిని మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నామని బలహీనులను వారు బలపరచండి. ఈ స్థలంలో ఎవరు ఏ కొరతలో ఉన్నారో నాయన, ఏ కొరతలో ఉన్నారో నా నీ కృపా సమృద్ధిలో వారికి ఉన్న ప్రతి అవసరత తీర్చబడును గాక. అయ్యా ఈ స్థలంలో చేర్చబడిన ప్రతి ఒక్కరి జీవితాలలో నీ రక్షణ వెలుగు ప్రకాశించును గాక. ఉగ్రత పాలు కాకుండా, నశించిపోకుండా ప్రతి ఒక్కరినైనా ఆ నిత్య జీవమునకు వారసులుగా అవునట్లుగా నాయన నీవే నీ కార్యాలను మా యెడల జరిగించుదువు గాక. ప్రభువా, సంఘాన్ని ఇంకను నాయన మీరు బలపరచండి. రానున్న కాలమంతా, ఆగస్టు మాసమంతా నాయన నీ కృపాక్షేమాలే మా వెంట ఉంచి అయ్యా చేస్తున్న వ్యవసాయ పనుల్లో, అయ్యా బిడ్డలు చదువుకుంటున్న చదువుల్లో, ఉద్యోగాలలో, ఉద్యోగ ప్రయత్నాలలో అయ్యా మా గ్రామాన్ని, మా ప్రాంతాన్ని విడిచి వేరే వేరే ప్రాంతాలు ఉంటున్నటువంటి వారందరినీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారు చేస్తున్న పనుల్లో, వెళుతున్న మార్గాలలో క్షేమాన్ని ఇచ్చిన ఆయన మరొకసారి ప్రార్థిస్తున్నానయ్యా, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేస్తానని వాగ్దానం చేసావు కదా నాయన. పరిచర్య పట్ల, నా పట్ల, మా పట్ల, సహవాసం పట్ల అయ్యా ఈరోజు నీ పక్షమే నిలబడి నీ వాక్యమును విత్తినటువంటి నీ దాసుల పట్ల, వారి కుటుంబం పట్ల, చేస్తున్న పరిచర్య పట్ల ఈ కార్యాన్ని, వాగ్దానం నెరవేర్చమని వేడుకుంటూ తిరిగి ప్రయాణం చేస్తుండగా నాయన ప్రయాణమంతట్లో క్షేమాన్ని ఇచ్చి నడిపించమని మహిమ, ఘనత, ప్రభావములను మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరమ తండ్రి. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యమొచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించు, శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి. బిగ్గరగా చెప్దామా?
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని వారి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసం ఇక్కడ సేవ చేస్తున్న మీ దాసుడు విజయరాజు గారికి, వారి కుటుంబమునకును, వచ్చినటువంటి సంఘ బిడ్డలైన వారందరికీ, నాతో పాటు వచ్చిన సేవకులకి, నాకు నా కుటుంబానికి, సర్వలోక పరిశుద్ధులకును సదా తోడై కాపాడి మమ్మల్ని అందరినీ భద్రపరిచి సంరక్షించి ఆశీర్వదించి మీ రాకడ కొరకు ఆయుత్తపరిచి భయంకరమైన ఉగ్రత నుండి మమ్మల్ని తప్పించి తోడే ఉండి కాపాడి దీవించి భద్రపరిచి సంరక్షించి ఆశీర్వదించి సహాయం చేసి తోడై కాపాడునుగాక. ఆమేన్. గట్టిగా చెప్దాం, ఇంకా కొంచెం గట్టిగా చెప్దాం. అందరికీ వందనాలు. God bless you. పక్క వారికి కూడా వందనాలు చెప్పండి. గాడ్ బ్లెస్ you అని అంటే దేవుడు దీవించు.
దయచేసి ఒక్క నిమిషం అమ్మ, అమ్మ ఒక్క నిమిషం. అలాగే ఆ, మరి చాలా దూరం నుండి, సుదూర ప్రాంతం నుండి దైవజనులు మన మధ్యకి రావడం జరిగింది. నిజానికి ఏడెనిమిది గంటల పాటు అయ్యగారు బైబిల్ క్లాసులో ఒక్కళ్ళు చెప్పేస్తూ ఉంటారు. ఆ, ఏ మాత్రం కూడా అలుపు లేకుండా, ఇబ్బంది పడకుండా వారు మాట్లాడటమే కాదు, సేవకులు కూడా స్పందించేలాగా. ఈరోజు ఎలాగైతే నిజానికైతే పదకొండు దాటిన తర్వాత స్లీపింగ్ మోడ్ ఉండేది ఇక్కడ, అది లేకుండా ఆ, మేలు కొలుపుతూ మేలు కొలిపే సత్య వాక్యాన్ని.